అందరికీ నమస్కారం అండి. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టినారు ముగ్గురు. ఒకడు హోప్పూరి, రెండో వాడు టైంపూరి, ఇంకోడు అమరీష్ పురి. ఈ ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టినారు. నైనా మీకు ఒక మాట చెప్తాను నన్ను. 2006లో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ధర్మవరంలోకి వచ్చాడు. అప్పుడు 2009లో సిపిఐ సిపిఎంకి ఇచ్చినారు, కేటాయించినారు ధర్మవరంలో. ఆ రోజు ఇండిపెండెంట్ గా వరదాపురం సూర్య వేశారు. 40,000 ఓట్లు వచ్చిన ఆ రోజు ఒక్క రోజు తప్ప నీకు మెజార్టీ వచ్చిండేదే. జీవితంలో ధర్మవరం ప్రజలు నీకు మ్యాండేట్ లేదు, గుర్తుపెట్టుకో. 2014లో నీకు ఎంత మెజార్టీ వచ్చింది తెలుగుదేశం హవా వద్దని. అదే 2014 నుంచి 18 వరకు నువ్వు గెలిచావు. ఆ రోజు ధర్మవరం మెజార్టీ ఎంత? తెలుగుదేశం 6,500, 6,500 మెజార్టీ వచ్చింది. ఇంకా మీకు బుద్ధి రాలేదా? ఇంకా రాలేదా మీకు? పోనీ వద్దు. 2019 నుంచి 24 వరకు మా అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ కేవలం 30 రోజుల్లోనే మీ జీవిత చక్రాన్ని తిప్పేసినాడు. 30 రోజుల్లోనే మీకు 30 రోజులే, 30 డేస్ ఓన్లీ. 30 డేస్లో మీ జీవిత చక్రాన్ని తిప్పేసినాడు. ఇంకా ఎందుకైనా మీరు ఆ గల్లీ పోండి, ఆ బ్రిడ్జి చూడండి, ఆ కూరగాయల మార్కెట్ చూడండి, ఏంది చూసేది? ఏంది చూసేది చెప్పు. మీకు ధర్మవరం ప్రజలే వద్దనుకుంటున్నారు. అయ్యా కేతిరెడ్డి వద్దయ్యా, నా ఎట్ల వాడైతే పోటీ చేయను, ఎందుకంటే ధర్మవరం ప్రజలు తిరస్కరిస్తారు. ఇది నగ్న సత్యం, మీరు వెరిఫికేషన్ చేసుకోండి, ఇది నగ్న సత్యం. రెండోది నారాయణ రెడ్డి, అయ్యా బో మాట్లాడినావు నాయనా. నాయనా నువ్వు యాడి నుంచి వచ్చినావు అబ్బా? కొత్తపల్లిలో తంతే ధర్మవరంలో పడినావు. మా స్కూల్ ముందర 4,000 రూపాయలకి నువ్వు బాడిక్కున్నావు నాయనా, బాడిక్కున్నావు. ఈ పొద్దు నీ బిల్డింగ్ ఎంత, నీ ఆస్తి ఎంత, ఎట్లొచ్చింది నాన్న? టమాటాలు పండించినావా, లేదా దున్నినావా, మడక దున్నినావా, టమాటాలు అమ్మినావా? అంత ఆస్తి ఎట్లొచ్చింది నాయనా? పాపం ఏం లేదు, ఆ శివాలయంలో పోస్ట్ తీసేసినారు మా వాళ్ళు ఎన్డీఏ కుటుంబంలో. పాపం అతనికి ఆ శివాలయంలో పోస్ట్.